మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.
అయ్యో, వద్దు, వదులు. ఏమండి? రక్తం, రక్తం, ఏమండి, ఏమండి రక్తం?
సార్, అయ్యో సార్,
రాథోడ్ వాడిని పట్టుకో, పట్టుకో.
ఏమండి, చాలా రక్తం పోతుంది.
నిన్ను ఆగరా.
ఏమండి, ఏమండి, మీకు మీకేం కాలేదు కదా? అయ్యో అయ్యో, రాథోడ్, రాథోడ్, రాథోడ్ రాథోడ్ చూడు, చాలా రక్తం పోయింది.
సార్, వాడు దొరకలేదు, తప్పించుకున్నాడు. సార్, హాస్పిటల్కి వెళ్దాం సార్, పదండి సార్, పదండి సార్.
అవునండి అవునండి, పదండి, రండి.
ఇంకా ఎన్ని రోజులు ఇలా మంచిగా నటిస్తావు?
అమ్ముకి ఖచ్చితంగా ఏమో అయ్యింది.
కానీ నన్ను కాపాడబోయి ఆయన చేతికి గాయమైంది.
ఆ దేవుడి వెళ్ళి పూజ చేస్తే బెటర్ ఏమో అంకుల్.
నన్ను దేవుడి దగ్గరికి పంపడానికి దేవుడు పూజ అని నన్నొక్కదాన్ని వెళ్ళేలా చేశావు అన్నమాట.
ఎవరు అమర్ వాడు? మన కుటుంబం మీద ఇలా పగబట్టాడేంటి నాన్న?
వాడు దొరికాడా అమర్?
లేదమ్మా, తప్పించుకున్నాడు. కానీ ఎక్కువ రోజులు తప్పించుకొని తిరగలేడు. వాడి అంత నా చేతుల్లోనే. మిస్సమ్మ, నీ లైఫ్ కి థ్రెట్ ఉంది. నువ్వు ఒంటరిగా బయటికి వెళ్ళకు. ఏం కావాలన్నా రాథోడికి చెప్పు, తెచ్చిస్తాడు. ఎక్కడికైనా వెళ్ళాలంటే నాకు చెప్పు, నేను తీసుకెళ్తా. వాడు మాకు దొరికే వరకు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
సరే అండి.
అమ్మో అమ్మో, ఏంటి నన్ను అలా చూస్తుంది? ఈ అటాక్కి ఆరో చావుకి కారణం నేనే అని చెప్పేస్తుందా? ఒకవేళ అదే గాని జరిగితే, నో నో, అదే జరిగితే అమర్ నన్ను వదలడు. నా పగ, ప్రేమ ఎప్పటికీ గెలవు. మిస్సమ్మని తప్పిస్తే అమర్ సొంతం అవుతాడనుకుంటే అమ్మ రూపంలో కొత్త సమస్య నన్ను అంతం చేసేలా ఉంది. అంతలోపు అమ్ముని అంతం చేసేయాలి. అవును, నా గురించి నిజం తెలిసిన ఏ ఒక్కరు బ్రతికున్నా నాకు ఎప్పటికైనా ప్రమాదమే. ఏదో ఒకటి ఆలోచించి త్వరగా నిర్ణయం తీసుకోవాలి. రే ఇడియట్, నేను నీకు చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి? దాన్ని చంపమంటే అమర్ని గాయపరుస్తావా?
ఏంటి మేడం, తప్పంతా నాదేనట్టు మాట్లాడుతున్నారు?
మరి నీది కాక ఇంకెవరిది?
మీది. అసలు తప్పంతా మీది. ఆయన ఇంట్లో లేరని చెప్పారు, ఆమె ఒకటే బయటకు వస్తుందని చెప్పారు. కానీ అమరేంద్రయ్య గారు అక్కడికి ఎలా వచ్చారు?
అరే
జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అండి, జాగ్రత్త, జాగ్రత్త అండి, జాగ్రత్త.
వదులు. నాకు దెబ్బ తగిలిన చేతికి, కాలికి కాదు. నేను నడవగలను.
ఇప్పుడు గొడవ పడ
నువ్వు కాపాడబోయి నాకు దెబ్బ తగిలిందని నువ్వేమీ నాకు సేవలు చేయాల్సిన అవసరం లేదు. ఈ ఇంట్లో ఉంటున్నావు కాబట్టే వాడు నీ ప్రాణాలు తీయడానికి వచ్చాడు. సో ఇవన్నీ చేయాల్సిన అవసరం నీకు లేదు.
మీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నా? నేను ఇదంతా చేస్తుంది మీ మీద జాలితో కాదు.
మరి ఇంకెందుకు చేస్తున్నావు?
వస్తే మీరు చేయరా ఏంటి?
డౌటే లేదు, నేను అస్సలు చేయను.
సరే, ఏమైనా కావాలంటే అడగండి. నా పేరు పిలవడం ఇష్టం లేదనుకుంటే ఎప్పుడు పిలుస్తారు కదా లూజు అని, అలా అయినా పిలవండి చాలు. అప్పటిదాకా మీరు రెస్ట్ తీసుకోండి, నేను జ్యూస్ చేసి తీసుకొస్తా. దేవుడా, ఆయన బాగున్నారు, నాకు అదే చాలు.
మిస్సమ్మ.
ఆ, చెప్పు రాథోడ్, ఏంటి రాథోడ్ అలా చూస్తున్నావు?
ఏమి లేదు మిస్సమ్మ.
ఇందాక నా మీద జరిగిన అటాక్ మనోహరియే చేయించిందనిపిస్తుంది. గుడికి నేనొక్కదాన్నే వెళ్లేలా ప్లాన్ చేసింది.
అవును మిస్సమ్మ, నువ్వు ఇంటికి తిరిగి రావు అనుకుంది. నువ్వు వచ్చేసరికి నీ అడ్డు కూడా తొలగించుకోవాలని చూస్తుంది.
మనోహరితో ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలి రాథోడ్. ఈ ఇంట్లో ఎవరికి ఎటు నుంచి ప్రమాదం వస్తుందో మనకి తెలీదు. పోనీ ఆయనకి చెప్దామంటే మన
నువ్వు పడిన బాధ, నీ కన్నీళ్లు, ఆ భయం చూసినప్పుడు నువ్వు మిస్సమ్మలా కాదు, మా అమ్మగారిలా అనిపించావు.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.